बीस का तो बोले तो दो हज़ार बीस बोले तो अब दो हज़ार तेईस चौबीस आ गया, इतने दिन तक आप कहीं को इसको ऑब्जेक्शन नहीं करें।
సార్ సార్ నేను ఒక పచ్చి తా ఒక పచ్చి తాగుబోతున్నారు. ఈ రోజే తాగుబోతు, నేను మద్యం తాగనంటే మీ ప్రశ్న ఎట్లుందంటే ఈ రోజే ఎందుకు మానేసుకున్నావు నువ్వు అన్నట్లుంది సార్. నేను ఈరోజు నా ప్రజల కోసము ఈ భూమి మీద పుట్టినందుకు ఈ గడ్డ రుణం తీర్చుకోవడానికి నేను ఆదోని ఒక ముద్దు బిడ్డగా నేను నిలదీస్తున్నాను. అయ్యా నాకు కొంతమంది చెప్పినారు నిన్ను చంపుతారంట అని. అయ్యా నేను మేక పిల్లని కాదు, నేను ఏదో పావురం చిలుక కాదు, నాది కూడా ప్రాణి ఉంది. కానీ నాకు రెండు లక్షల నలభై వేల మంది ఆశీర్వాదాలతో ఉన్నాను కాబట్టి ఇది ప్రజల సొమ్ముతో కొనింది ఎన్జిఓ హోము. ఇది ప్రజల కోసం ఉపయోగం రావాలి కానీ ఇది ప్రజల సొమ్ముని మీరు దోచుకోవడము ఇది అన్యాయము, ఇది దారుణము. అది కూడా మీరు లీజ్ ఎక్కడైనా చూస్తే రెండేళ్ళు, మూడేళ్ళు, ఐదేళ్ళు లీజ్. మాకు కూడా అంగళ్ళు ఉన్నాయి. ఒక షాప్ లీజ్ అంటే మూడేళ్ళు రాస్తారు, మరి తొంభై తొమ్మిదేళ్ళ అంటే వీళ్ళకి, వీళ్ళ పిల్లలకి, వీళ్ళ మనవలకి, వీళ్ళకే ఈ స్కీము యావత్తు రెండు లక్షల మందికి ఎవరికి దొరకని స్కీము వీళ్ళకి ఎట్లా ఎట్లా దొరికిందని నా వాదన. దీంట్లో పెద్ద స్కామ్ జరిగింది. ఇది పబ్లిక్ ప్రాపర్టీని దోచుకుంటున్నారు, ఇది తప్పు. Ycp ఆఫీస్ అంటే ఒక దేవాలయం, టీడీపీ ఆఫీస్ అంటే ఒక దేవాలయం, సిపిఐ ఆఫీస్, సిపిఎం ఆఫీస్ అంటే ఒక దేవాలయం. అలాంటి దేవాలయంలో ప్రజలు వాళ్ళు కష్టాలు చెప్పుకుంటే మా కష్టాలు తీరుతాయని ప్రజలు వస్తారు. మరి అలాంటి దేవాలయం మీరు ఆరు వేల మంది కార్మికుల సమాధుల పైన కడతారా అని నేను మిమ్మల్ని నిలదీస్తున్నాను. సొమ్ము కాదు, మీరు ప్రజల సొమ్ముని లూటీ చేస్తున్నారు. ప్రజల సొమ్ముని లూటీ చేసి మీ ఖజానాలు నింపుకుంటున్నారు, మీ ప్రాపర్టీలు పెంచుకుంటున్నారు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ డబల్గా చేసుకుంటున్నారు. లీజ్ ద్వారానే, సారీ బైలా ద్వారానే నడచాలి కదా. మరి వాళ్ళు బైలా కానీ వాళ్ళ మదర్ డాక్యుమెంటే చెప్తా ఉంది ఇది ఎలాంటి లీజ్కి ఇవ్వకూడదు. ఇస్తే ఇప్పుడు గుంటూరులో ఉంది ఎన్జిఓస్ హోమ్, గుంటూరులో ఉంది. గుంటూరులో ఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ అని పెట్టినారు, అర్థము ఎన్జిఓస్ చిల్డ్రన్ ఫేత్ హోమ్ అని పెట్టినారు. మరి అలాంటి ప్రజలకు ఉపయోగం రావాలి కానీ వీళ్ళు ఒక రాజకీయ పార్టీకి తాకట్టు పెట్టడం ఇది దారుణం. బైలా ప్రకారమే నడచాలి కదా.
ఇప్పుడు బైలా ప్రకారం బైలా ఉల్లంఘన చేశారు.
అసలు వాళ్ళకి పవర్సే లేదు ఇవ్వడానికి. ఏదైనా ఏదైనా ఇవ్వాలనుకుంటే ప్రజల కోసం ఇవ్వాలి కానీ
కాదనా ఒకటి వీళ్ళు మిగతా ఎంతమంది ఎంత ఎంతమంది ఉన్నట్టు ఉన్నారు ఇప్పుడు ఎన్జిఓస్లో ఉద్యోగులు?
ఇది సుమారు ఆరు వేల మంది ఉద్యోగస్తుల ప్రాపర్టీ,
ఆదోని డివిజన్ మొత్తం ఆరు వేల మంది ఉన్నారు.
ఆరు వేల మంది ఉద్యోగస్తుల ప్రాపర్టీ.
మరి
వాళ్ళకి ఏమాత్రం తెలియకుండా వాళ్ళకి మభ్య పెట్టి
కాదనా ఒక్కరు కూడా ఇంతవరకు వ్యతిరేకం చేయలేదు కదా, ఏ కారణం వాళ్ళు కూడా కొనేసినారా?
వీళ్ళు నలభై లక్షల ప్యాకేజ్తో కొన్నారు. ఈ డాక్యుమెంట్లో రాస్తున్నారు, మనం నలభై లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తున్నాము అంటే వీళ్ళు ఫిక్స్ చేసేదానికి వీళ్ళు ఎవరు? దీనికి ఏమన్నా ఆర్ఎన్బి వారి వాల్యుయేషన్ ఉందా? అంటే వీళ్ళే వాల్యుయేషన్ వేసుకుంటారు, వీళ్ళే నలభై లక్షలు తీసుకొని సహా చేసుకొని వీళ్ళకి వంద ఏళ్ళు లీజ్ ఇస్తారా? ఇది మున్సిపాలిటీ యాక్టా? ఇది పబ్లిక్ ప్రాపర్టీ. ఇంకోటి, ఇది అసలు ఎన్జిఓస్ ప్రాపర్టీ అంటే ఏమి? ఇది వీళ్ళకి ఎలా వచ్చింది? అంటే ఇది ఏమైనా ఓపెన్ ప్లేస్కి కలెక్టర్ గారు ఏమైనా అలాట్ చేసినారా? ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో హంపయ్య శెట్టి గారు అనే వ్యక్తిది ప్రాపర్టీ ఇది. ఆ వ్యక్తి ప్రాపర్టీ సేల్ చేస్తానంటే ఎన్జిఓస్లో ఉన్న కార్మికులు, ఉద్యోగస్తులు చందాలు ఎత్తినారు. ఎత్తి చందాలతో ఈ ఈ భవనం కొనకపోతే వాళ్ళకి డబ్బులు తక్కువ పడినాయి. అంటే మేము ఏదైనా గుడికి కట్టాలా, మసీద్ కట్టాలంటే మేమేం చేస్తాము? చందాలు ఎత్తుతాం. చందాలు తక్కువ పడితే అప్పట్లో హీరో అన్నారు, ఎన్ని నిమిషాలు హీరో గుమ్మడి వెంకటేష్ గారు వాళ్ళ దగ్గర చందాలుగా అడిగకపోతే వీళ్ళు, అయ్యా నేను చందా ఏం రాయను, కానీ నేను ఏ నియోజకవర్గం చూసినా కూడా మన వైసీపీ ఎమ్మెల్యేలు భూ కబ్జాలలో మునిగి తేలుతున్నారు. ఈ రాక్షస పరిపాలనకి నిత్యం పోరాడుతున్న వ్యక్తి మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ గారు నిత్యం ఉద్యమాలు చేస్తున్నారు. మన రాష్ట్రము ఏదైతే ఒక బీహార్ రాష్ట్రంగా మారిపోతా ఉంది, మా యువతలకు ఉద్యోగాలు లేవు, మా యువతలు ఏదైతే డిగ్రీ చదివి ఈరోజు పక్క రాష్ట్రాలలో వాచ్మెన్ పనులకు పోతున్నారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో పోతా ఉంది అనే మంచి నినాదంతో నిత్యం సమాజంలో పోరాడుతున్నారు. ఈరోజు మీడియా ముఖంగా రావడం జరిగింది ఏమంటే,
ఇక్కడే ఉన్నా.
ఒక ఎన్జిఓ స్కామ్
ఒక హాఫ్ అన్ అవర్.
అంటే బైలా నెంబర్ టూ నైన్టీన్ ఫిఫ్టీలో మన మైసూర్ స్టేట్లో ఈ బైలా రిజిస్ట్రేషన్ అయింది, at the at the Vijayawada Eluru district. మరి ఈ బైలా ఏం చెప్తా ఉందంటే, ఎన్జిఓస్ ఏదైనా ఎన్జిఓస్ సంఘం ప్రాపర్టీలు ఉన్ని వాటికి లీజ్ ఇవ్వడానికి కానీ అమ్మడం కానీ అది తప్పు అని బైలా చెప్తా ఉంది. మరి మా ఆదోనిలో రమేష్ రెడ్డి గారని ఎన్జిఓస్ ప్రెసిడెంట్, వెంగల్ రెడ్డి గారని కర్నూలు డిస్టిక్ ప్రెసిడెంట్. వీళ్ళు ఒక పెద్ద స్కామ్ చేసినారు. స్కామ్ అంటే ఏమంటే, vide under G O M S number twenty three gazetted dated six eleven nineteen sixty one. మనం మైసూర్ రాష్ట్రం నుంచి బైఫర్గేట్ అయిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒక G O M S number twenty three gazetted dated six eleven nineteen sixty one ఏం చెప్తా ఉందంటే, వీళ్ళ మదర్ డాక్యుమెంట్ కానీ ఈ డాక్యుమెంట్ కానీ ఈ రెండు బైలాలు కూడా ఏం చెప్తున్నాయంటే, ఈ ప్రాపర్టీకి ఎలాంటి లీజ్కి ఇవ్వకూడదు, అమ్మకూడదు. పంతొమ్మిది వందల యాభై నుండి నేటి వరకు కూడా రాష్ట్రంలో ఏ ఎన్జిఓ సంఘమైనా తొంభై తొమ్మిదేళ్ల సంవత్సరం లీజ్ అగ్రిమెంట్ చేసిన దాఖలా లేవు. మీరు ఇది కరెక్ట్ అని నిరూపి నిరూపించాలంటే ప్రజల దర్బార్లో నిరూపించండి. ఎవరైతే ఎన్జిఓస్ పిల్లర్గా ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్లకు ఏమాత్రం తెలియకుండా మభ్యపెట్టి సర్వీస్ చేయవలసిన ఎన్జిఓస్ హోమ్ను తెగ అమ్మడము, తాకట్టు పెట్టడము ఇది దారుణము. ప్రజా అవసరాలకు అనగా అనాథాశ్రమాలకు గాను, గవర్నమెంట్ వసతుల గృహాలకు గాను, హెల్త్ సర్వీసులకు గాను ఈ ఎన్జిఓస్ హోమ్ని ఇచ్చింటే అది ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ఒక రాజకీయంలో ఉన్న వారికి, మన ఆదోని వైసీపీ ఎమ్మెల్యే గారికి ఘనమైన అసోసియేషన్ తెగ అమ్మడము, తాకట్టు పెట్టడం ఇది దారుణమని మేము ఖండిస్తున్నాం. ఈ స్కామ్ ఈ స్కామ్లోనే ఒక పెద్ద స్కామ్ అదేమంటే, మనము ఇల్లు అద్దెకు పోతాం, అయ్యా బాడిగ ఎంత అని అడుగుతాం, పదివేలు ఎనిమిది వేలు చెప్తారు. అయ్యా ఎన్హాన్స్మెంట్ ఎప్పుడు అంటే వాళ్ళు రెండు రెండేళ్ళకి ఒకసారి ట్వంటీ పర్సెంట్ పెంచాలంటే మనం ఏం చెప్తాము, లేదంటే మూడేళ్ళకి ఒకసారి పెంచండి, ఐదేళ్ళకి ఒకసారి పెంచండి అని అడుక్కుంటాం. కానీ ఆర్టీఐ ద్వారా నేను డాక్యుమెంట్ తెప్పిస్తే ఈ డాక్యుమెంట్లో అద్దె లేదు, రెన్యువల్ లేదు, ఇది కేవలము ఒక పూరి గుడిసె ఉన్నందుకు మాకు నలభై లక్షలు ఇవ్వండి, మేము స్వాహా చేసుకుంటాము, మీకు తొంభై తొమ్మిదేళ్ళు లీజుకు మీకే ఇస్తాము అంటే యావత్తు రెండు లక్షల నలభై వేల మంది ఆదోనిలో ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి స్కీమ్ దొరకదా? మీకు ఒకటే ఆదోని ఎమ్మెల్యే గారికి ఈ స్కీమ్ దొరుకుతుందా? అంటే స్కీమ్ అంటే ఎలా స్కీము? మా రాజుకి స్కీము, మా రాజు తర్వాత యువరాజుకు వర్తిస్తుంది, యువరాజు తర్వాత వాళ్ళ పిల్లలకి వర్తిస్తుంది. అంటే తొంభై తొమ్మిది ఏళ్ళు అంటే సుమారు వంద ఏళ్ళు ఈ భూమిలో మనం ఎవరు ఉండకూడదు. మరి నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా ఉండదు, మూడో జనరేషన్ నాలుగో జనరేషన్ వరకు కూడా వాళ్ళకే. అంటే అప్పట్లో కొంతమంది పిచ్చోళ్ళు చెప్తారు, ఏం మా రెడ్డి గారు భూస్వామి, మా రెడ్డి గారి నుంచి అప్పటి నుంచే వాళ్ళదే అది అంటారు, అయితే వాళ్ళకే స్వాహా అయిపోతుంది. ఇది దారుణము, ఇది ప్రజల సొమ్ము, ఇది మీ సొమ్ము.
అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సార్ అది
వాళ్ళకి లీజ్ ఇవ్వడానికి ప్రత్యేక చట్టం చేసినారని చెప్తున్నారు రమేష్ రెడ్డి గారు.
ఒక షార్ట్ ఫిలిం చేస్తాను మీ ఊరికి వచ్చి, మీరు టికెట్లు అమ్ముకోండి ప్రజలకి అంటే యావత్తు ఆదోని జనాలు అప్పట్లో ఐదు రూపాయలు టికెట్ పెట్టి కొన్నారు. హీరో గుమ్మడి వెంకటేశ్వర్లు, హీరోయిన్ భారతి వచ్చి ఈ ఎన్జిఓస్ కోసము ఒక్క దినం శ్రమ చేసినారు. వాళ్ళు ఒక నాటక మండలి వేసి అప్పట్లో డ్రామాలు వేస్తుంటే, అప్పట్లో షార్ట్ ఫిల్మ్లు చేస్తుంటే ఆ టికెట్లు అమ్మిన డబ్బులతో ఈ కొనింది ఎన్జిఓస్ హోము. మరి ఇది ప్రజల సొమ్ము. ఒక్క కుటుంబంలో ఐదు ఓట్లుంటే ముప్పై వేల ఓట్లతో మీకు రాబోయే కాలంలో జనాలు ఓడగొడతారని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇది దారుణము, ఇది అన్యాయము.
సార్ ఎవరి పేరు మీద లీజు రిజిస్టర్ అయింది సార్ అది?
సార్ ఏదో ఒకటి సార్, ఈరన్నా తాయన్నా ఎన్నో బినామీల పేరు మీద రాస్తాము మేము. ఒక ఒక దొంగోడు కూడా చీకటిలో దొంగోడు దొంగతనం చేస్తాడు, మబ్బులో దొంగతనం చేస్తాడు. కానీ వీళ్ళు వీళ్ళ ధైర్యం ఉంది, ప్రజలు ఏం చేస్తారులే అని. వీళ్ళు బోర్డు పెట్టి వైసీపీ ఆఫీస్ అని ఒక పెద్ద బోర్డు పెట్టుకొని వీళ్ళు పంచాయతీలు చేసే చేంబర్ ఆఫీస్ తయారు చేసుకున్నారు.
और लीज कब हुआ है
సార్? రెండు వేల ఇరవై డిసెంబర్.
सर? बीस का तो बोले तो दो हज़ार बीस बोले तो अब दो हज़ार तेईस चौबीस आ गया।
సార్
इतने दिन तक आप कहीं को इसको अपडेशन नहीं करें।
సార్ నేను ఒక పచ్చి తా ఒక పచ్చి తాగుబోతున్నారు. ఈ రోజే తాగుబోతు, నేను మద్యం తాగనంటే మీ ప్రశ్న ఎట్లుందంటే ఈ రోజే ఎందుకు మానేసుకున్నావు నువ్వు అన్నట్లుంది సార్. నేను ఈరోజు నా ప్రజల కోసము ఈ భూమి మీద పుట్టినందుకు ఈ గడ్డ రుణం తీర్చుకోవడానికి నేను ఆదోని ఒక ముద్దు బిడ్డగా నేను నిందిస్తున్నాను. అయ్యా నాకు కొంతమంది చెప్పినారు నిన్ను చంపుతారంట అని. అయ్యా నేను మేక పిల్లని కాదు, నేను ఏదో పావురం చిలుక కాదు, నాది కూడా ప్రాణి ఉంది. కానీ నాకు రెండు లక్షల నలభై వేల మంది ఆశీర్వాదాలతో ఉన్నాను కాబట్టి నాకు వీళ్ళు చంపడం చేత కాదు. వీళ్ళకి శాపాలు ఉన్నాయి కానీ వీళ్ళు గన్మెన్లు పెట్టుకుని తిరగాల. నేను ఒక సాధారణ మీ ముద్దు బిడ్డని, నేను మీకోసం పోరాడుతున్నాను, మీ ఆశీస్సుల కోసం పోరాడుతున్నాను. నాకు ఖాజా గరీబ్ నవాజ్ ఆశీర్వాదం ఉంది, నాకు హిందూ పితృదేవతల ఆశీర్వాదం ఉంది. ఈరోజు నేను హిందూ శ్మశాన వాటికలో స్కామ్ తీసినాను, కోటి రూపాయలు స్కామ్. పది లక్షలు గ్రావెల్ రోడ్ వేసినారన్నారు, ఒక్క గంప కూడా గ్రావెల్ వేయలేరు. మరి దహనం చేసే మిషన్ ఫండ్స్ రిలీజ్ చేసుకొని దహనం చేసే మిషన్ తెచ్చి స్క్రాప్ చేసినారు. నేను బహిరంగ మీకు సవాల్ చేస్తున్నాను, మీ మీడియా ముఖంగా వాళ్ళకి సవాల్ చేస్తున్నాను, రండి దాని మీద చర్చకు రండి అంటే నువ్వు పొట్టోడు ఉన్నావు, నువ్వు అందంగా లేవు. అయ్యా నాకు వెంకటేశ్వర స్వామి అల్లా యేసు ప్రభు ఎలా పుట్టించినాడో అలాగే ఉన్నాను. మీ స్కాముల గురించి మాట్లాడుతుంటే నా నాలుకకు వస్తాను, నా తల్లి మీద కేసు, నా కొడుకు మీద కేసు, ఇదేమయ్యా ఏడన్నా అంటే ప్రశ్నించకూడదా? మేము ప్రశ్నిస్తే మా మీద కేసులా? ఇప్పుడు ఈ స్కామ్ గురించి చెప్తున్నాను, రండి మీరు దీని గురించి చర్చకు రండి. ఇది ప్రజల సొమ్ము, ఇది ఇది మీ సొమ్ము కాదు. ఇది ఆరు వేల మంది కార్మికుల భవనం ఇది.
సార్ డాక్యుమెంట్ నంబర్ చెప్పండి సార్.
సార్ బైలా నంబరా డాక్యుమెంట్ నంబరా?
Document document
Sir sixty nine bar two thousand twenty one bar two thousand twenty one
sir sir sixty nine
ఇప్పుడు lease
bylaw number అయితే సార్, బైలా నంబర్ అయితే document number two nineteen fifty. ఇది మదర్ డాక్యుమెంట్ సార్. ఇది fifty Mysore state ఉన్నప్పుడు
nineteen
అనగా
one of the first N G Os president Subbarao గారు ఈలూరులో రిజిస్ట్రేషన్ చేసినారు. తర్వాత మా ఆంధ్ర రాష్ట్రం విభజించిన తర్వాత under G O M S number twenty three gazetted dated six eleven nineteen sixty one. ఈ డాక్యుమెంట్ని చూడండి, ఈ రెండు బైలాస్ని చూస్తే కూడా ఎక్కడ లీజ్కి ఇవ్వాలి, దీన్ని అమ్మచ్చని ఎక్కడ లేదు
మనం బైలా నంబర్ ఒకసారి చెప్తున్నా.
సార్. ఫస్ట్ బైలా వచ్చి two bar nineteen sixty nineteen fifty
two bar
nineteen
nineteen fifty sub register of Eluru district,
Eluru Eluru
Eluru E L U R.
Tamil Nadu
లేదు సార్, మన విజయవాడ పక్కన Eluru district, Eluru E L U R
Eluru
Eluru.
Eluru.
Eluru అంటే Eluru అంటే తమిళనాడు, మళ్ళీ ఏలూరు అంటే మన.
Eluru.
కాదు, ఇది అసలు చేసింది ఎవరు? లీజ్ ఇచ్చింది ఎవరు అక్కడ?
Sir Dandupalem batch Ramesh Reddy గారని,
అది కదా ఆయన పేరు రమేష్.
వెంగల్ రెడ్డి గారు. రమేష్ రెడ్డి లోకల్ ఎన్జిఓస్కి ప్రెసిడెంట్, వెంగల్ రెడ్డి గారు కర్నూలు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్.
వీళ్ళే ఇచ్చినారు.
వీళ్ళు వీళ్ళిద్దరే ఇచ్చింది.
తీసుకుంది ఎవరు అక్కడ?
బినామీ ఏరుస్వామి గారు.
ఎవరు అక్కడ?
చెప్పు, పేరు ఉండాలా మరి.
ఓన్లీ ఏడు గారేనా ఇంకెవరమ్మా?
అవును సార్, ఏరుస్వామి గారే.
ఒకరే.
ఎంత బాడిగ ఎంత?
సార్ అదే చెప్తున్నాను, దీనికి మనం ఒక ఇంటి అద్దెకు పోతే అద్దె ఎంత అని అడుగుతాం, పదివేల ఐదు వేల. ఆ ఐదు వేల పదివేల రెంటే లేదు. ఇదొక పెద్ద స్కామ్. రెన్యువల్ లేదు. మేము మీకు వంద ఏళ్ళకి ఇచ్చిడిస్తున్నాము, నువ్వు స్వాహా చేసుకో. ఇంకా ఎవరు చేసుకోవాలి? మా ఆదోని ఎమ్మెల్యే గారు యువరాజు, మరి యువరాజుకి ఇంకొక యువరాజు, ఇంకొక యువరాజు, వంద ఏళ్ళ వరకు ఎవరు ఉంటారా?
అవును.
మా తరాలకి ఏం తెలుస్తుంది ఇది ఎవరు ప్రాపర్టీ అని? ఏ వాళ్ళు పెద్ద భూస్వాముళ్ళప్ప, పెద్ద సౌకర్లప్ప వాళ్ళు. ఏమి మా రెడ్డోళ్ళు అంటే భూస్వాముళ్ళు ఎన్నో వాళ్ళకి వందల ఎకరాలు, ఇంకా ఇలాంటి ప్రాపర్టీలన్నీ వాళ్ళు ఎవరు చెప్తారు ఇవన్నీ?